mahashivratri బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని నిర్వహిస్తున్న వాహన సేవలో భాగంగా స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ మరియు ఆలయ ఉత్సవం నిర్వహింపబడింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు రాత్రి పది గంటల నుండి స్వామివారికి లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకం జరిపించబడుతుంది. నిష్ణాతులైన మంది అర్చక స్వాములు, వేద పండితులు మహన్యాసపూర్వకంగా రుద్ర మంత్రాలను పఠిస్తూ దాదాపు నాలుగు గంటలకు పైగా జ్యోతిర్లింగ స్వరూపుడైన స్వామివారికి అభిషేకం జరిపించబడింది. ఆలయ ప్రాంగణంలో పవిత్రమైన మల్లికార్జున గుండంలో జలంతోనూ పంచామృతములతోనూ పలు పలోదా ఆలయ ప్రాంగణంలోని పవిత్రమైన మల్లికాగుండంలోని జలంతోనూ పంచామృతాలతోనూ పలు పలోదాకలతోనూ ఈ అభిషేకం నిర్వహించబడుతుంది. లింగోద్భవకాల మహారుద్రాభిషేకం ప్రారంభమైన వెంటనే పాగలంకరణ ప్రారంభించబడుతుంది. బ్రహ్మోత్సవాలలో జరిగే సాగలంకరణకు ఎంతో ప్రత్యేకత ఉంది. మన వివాహాలలో పెండ్లి కుమారునికి తలపాగా చుట్టడం ఒక సాంప్రదాయం. ఆ ఆచారమే శ్రీశైల ఆలయంలో పాగలంకరణ పేరుతో ఆనవాయితీగా కొనసాగుతుంది.